టెల్ మీ వాట్ కెన్ ఐ డూ ఫర్ డాక్టర్ మేము లాజికల్ మైండ్ అండ్ ఫోర్సెస్ టాపిక్ మీద రీసెర్చ్ చేస్తున్నాము ఎన్నో కేసెస్ కేసెస్ అనలైజ్ చేశాం కొన్ని కొన్ని అయితే ఉన్నాయి ఎగ్జాంపుల్ విత్ టూ థౌజండ్ లెవెన్లో ఢిల్లీలో పుట్టి పెరిగిన మనీషా అనే ఒక నాలుగేళ్ల పాప నా పేరు సుమన్ అని రాజస్థాన్లో లో మా ఇల్లుందని చెప్పి వాళ్ళ పేరెంట్స్ని కరెక్ట్గా గుర్తుపట్టింది ఆ ఇంట్లో నిజంగానే సుమన్ అనే అమ్మాయి ఉండేది ఫైవ్ ఇయర్స్ ముందు ఓ యాక్సిడెంట్లో చనిపోయిందని చెప్పారు హౌ ఇస్ ఇట్ పాసిబుల్ డాక్టర్ వి వర్ బ్రోన్ అవే బై దిస్ ఫ్యాక్ట్స్ ప్రొఫెసర్ సీతారాం తో దీని గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు వీటన్నిటికీ మించిన ఒక అన్యూజువల్ కేస్ మీరు సైకాలజిస్ట్ గా ప్రాక్టీస్ చేసే రోజుల్లో హ్యాండిల్ చేశారని చెప్పారు ఇఫ్ యూ డోంట్ మైండ్ ఆ కేస్ గురించి చెప్పారంటే మా ప్రాజెక్ట్ కి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది అండ్ వీ రియలీ ఆర్ క్యూరియస్ టు నో ఈ ప్రపంచమే ఒక అద్భుతం It is full of mysteries and surprises. I, I feel anything is possible in this world of ours. We just have to keep our minds open like a parachute. And then believe and later on accept. Okay, coming to the case that you're talking about. You know, baga emotional ka connect in a case. Science ki minchi alo in case. మేము స్మైల్ ఫౌండేషన్ నుంచి వచ్చాం బస్తీలో పిల్లలకి ఫ్రీగా స్కూల్ బ్యాగ్స్ ఇస్తున్నాం చాలా సంతోషం అమ్మాయి

ఏయ్ ఏంది పనులో పోకుండా ఈడ మీటింగ్ పెట్టినావు హేయ్ నువ్వు అసలు మనిషివేనా చిన్న పిల్లని కొడతావేంటి హ ఏందే సోషల్ సర్వీసా ట్వెల్వ్ ఇయర్స్ లోపున పిల్లలు పనికి వెళ్ళకూడదు గవర్నమెంట్ రూల్ నువ్వు చేసేది చాలా పెద్ద క్రైమ్ నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అవుని ఏంటన్న మైతే చెయ్య చేసుకుంటావు అసలు ఎవరు జలవరు కుదావ్ మీకింక వేరే పని పాట ఏం లేదు అని మీకు మా బస్తిలో పిల్లని ఎట్లా చూసుకోవాలో మాకు బాగా తెలుసు జవ్వనడికి వచ్చిందే కుదావ్ బయ్ ఈ నలుగురిని సాయంత్రం దాకా ఇన్ని ఎండలో కూర్చోబెట్టుండ్రా ఓకే కూర్చోవే సాయంత్రం దాకా ఎండల కూర్చుంటే కొవ్వు కరుగుతుంది పదిహేను రూపాయలే అసలు నిన్న ఎవడురా వా రౌడీవా గొడవ పడకుండా ఉండలేవాంది ఓకే ఇది ఎక్కడనే నీకు ప్రాబ్లం అనేగానే వచ్చాను నేను అడిగానా నేను చూసుకోగలను ఇంకాసేపు ఆగి ఉంటే మేమే ప్రాబ్లం సాల్వ్ చేసుకుని వచ్చేసేవాళ్ళం ఇప్పుడు చూడు పోలీస్ స్టేషన్ వరకు రావాల్సి వచ్చింది నీకేనో పిచ్చా ఆడు తన ఉద్దేశం ఏంటంటే కొత్తగా పెళ్ళైంది మొన్నీ మధ్య ఇల్లు మారారు ఈ టైంలో ఈ గొడవలవి ఎందుకు అని నువ్వుయ్ ఫోన్ చేసి నేను మనం మర్చిపోక బటర్ఫ్లై ఇది నీతో కష్టం రా సారీ చూడు బటర్ఫ్లై యు ఆర్ బెస్ట్ థింగ్ టు హ్యాపీ మీకెప్పుడు ఏ కష్టం వచ్చినా నేను ఇలాగే రియాక్ట్ అవుతాను బికాస్ ఐ లవ్ యు నీ ఒకటి చెయ్యేసాడని తెలిసి వాడిని చంపకుండా కుట్టేసేనని హ్యాపీ ఫీల్ అవ్వాలి ఓకేనా రే నాకు చాలా పనులు ఉన్నాయి నైట్ లేట్ అవుద్ది నువ్వు ఇంట్లో టేక్ కేర్ రోడ్ ని చూసి డ్రైవ్ చేయరా చూడు నా ఇద్దరు ముంచుకొచ్చేస్తుంది ఇప్పుడు నాకు ముద్దు ఇచ్చానుకో అప్పుడు ఫుల్ ఎనర్జీతో కాన్ఫిడెంట్గా రోడ్డు మీద మాత్రమే ఫోకస్ చేసి డ్రైవ్ చేస్తాం ఓకేనా నో ఛాన్స్ నో అని ఆప్షన్ నీకు లేదు మేడం నీకు ముద్దు పెట్టడం నా బర్త్ రైట్ చూసి నడపమంటే విన్నావా నువ్వు నిన్ను సపోర్ట్ చేసాను చూడు నాకు ఇది జరగాల్సింది దీనిమ్మా బిల్లు వాసిపోద్ది హలో పెడదా అక్కడ ఇల్లుంది కార్ చూసుకోమని వాళ్ళ మాట చెప్పొద్దాం ఎవరు అది కాదే రాత్రి అంతా కార్ ఇక్కడే వదిలేసి వెళ్తే చల్లారిసరికి దొంగలు పడి పాటలు పాటలు గమనిస్తుంటాం చాలా భయంగా ఉంది ఏం కాదు రిషి ఇక్కడ ఎవ్వరు లేరు అలా వెళ్ళిపోదాం ఒకసారి చెక్ చేసి చూద్దాం లాక్ చేసింది నేను చెప్పానా ఇక్కడ ఎవ్వరు లేరని ఏమైంది నాకు చాలా భయంగా ఉంది అరే ఇప్పుడు ఎందుకు భయపడుతున్నావు నేనుండగా శ్మశానంలో కూడా మనుషులు ఉంటారు నేను చూసుకుంటాగా భయపడకు రాషి నా మాటను వింటే ఋషి ఋషి ఏదో సరదాగా చేసిన అంతే దీనికి భయపడతావా అయినా ఇదే మన ఫైనల్ డెస్టినేషన్ ఎంత గొప్పడైనా హాఖరికి ఇక్కడికే రావాలి పిఎంకైనా పర్మనెంట్ అడ్రస్ ఇదే ఓహ్ సారీ అన్నగా కదా ఓహ్ వచ్చావు స్నానం చేయకుండా దేన్ని ముట్టుకోకు దేన్ని అంటే నేను కూడా నాకు తెలిసిన ఒక అమ్మాయి నాకు భయం అంటే అసలు తెలియదు నాకు దెయ్యం సినిమాలు అంటే చాలా ఇష్టం తెగ బిల్డప్ ఇచ్చింది ఎలాగలగా జస్ట్ ఒక్క కేస్ స్కూల్ పిల్లల ఫ్లయింగ్ కేసు ఏంటి